శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు ఈ జూలై 5వ తేదీ శుక్రవారం రోజున వస్తున్నటువంటి అమావాస్య నుండి కూడా ఈ రాశి వాళ్లకు 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మహారాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఎలాంటి అద్భుతవంతమైన ఫలితాలు అనేవి మరికొన్ని గంటలలో ఆ దేవదేవతలు ఇవ్వబోతూ ఉన్నారు. ఏ విధంగా వీరికి మహారాజయోగం అనేది వీరు పొందబోతూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారి యొక్క పూర్తి జాతకం ఈ అమావాస్య తర్వాత నుండి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉంది, అలాగే వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా మారుతుంది, ఏ దేవత ఆరాధన ఈ రాశి వాళ్లకు మేలు కలగజేస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తూ ఉన్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే వీరికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను వీరు జీవితాంతం గుర్తుంచుకుంటారు. ఎవరు వీరికి హెల్ప్ చేసినా కూడా మళ్ళీ తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నాన్ని చేస్తారు. కొత్తవారు ఎవరు పరిచయం అయినా కూడా పాత స్నేహితులను వదిలిపెట్టుకోరు. అలాగే బంధుత్వాలను మర్చిపోరు. అలవాట్లను వీరు మార్చుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఇంటి భోజనం అంటే వీరికి అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. ఆవేశం ఎక్కువగా కలిగి ఉంటారు. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం కూడా వీరికి కలిగి ఉంటుంది. ఈ స్వభావం వల్ల వీరి యొక్క జీవితంలో ఇబ్బందికర పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి కుటుంబ విషయానికి వస్తే గనుక వీరి జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలలో ఒడిదుడుకులను, ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. అంటే కష్టాలు ఎల్లకాలం పాటు కొనసాగవు. ఒకవేళ కష్టం వచ్చినా, పరిస్థితులు కనిపించినా కూడా అతి త్వరలోనే ఆ కష్టాల నుండి వీరు ఖచ్చితంగా విముక్తిని పొందుతారు. ఈ రాశివారు తమ బాధ్యతలను, బాధ్యతలను ఇతరులకు వివరించరు. బాధను అధికంగా మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా కలుగుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలం అవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్యులలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం డబ్బులు అధికంగా వస్తూ ఉంటాయి. మీ యొక్క బంధువులు, ఆత్మీయుల వర్గం వీరి యొక్క అవసరాలకు డబ్బులు సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు.
ఇక ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మరికొన్ని గంటలలో వీరికి 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మహారాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ధనలాభం ఏ విధంగా వస్తుందో కూడా వీరు ఊహించలేరు. ఆ విధంగా ఆకస్మిక ధనలాభం అనేది వీరి జీవితంలో కనపడుతోంది. అంటే జాక్పాట్ కొట్టినట్టుగా అదృష్టం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థిక పరంగా ఇంతకు ముందు ఎదుర్కొన్న సమస్యలు, ఇబ్బందులకు ఖచ్చితంగా ఈ సమయంలో ఫుల్ స్టాప్ పడబోతూ ఉంది. ఎందుకు అని అంటే ఈ రాశి వారికి ఆ దేవదేవతల యొక్క అనుగ్రహం అనేది ఎల్లవేళలా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాశివారు ఏ పనిని తలపెట్టినా కూడా విజయం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి, బంధువులు అలాగే స్నేహితుల నుండి మీకు అత్యవసర పరిస్థితులలో అవసరాలకు డబ్బులు సర్దుబాటు అవుతాయి. అలాగే మీ యొక్క ఎదుగుదలకు, ఉన్నతికి మీ మిత్రులు ఎంతగానో కృషి చేస్తారు. వారి యొక్క స్నేహంతో మీ జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి కూడా పొందుతారు. ఎందుకు అని అంటే ఈ రాశివారు ఆ దేవదేవతల అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు కాబట్టి ఏ పని తలపెట్టినా సక్సెస్ అవుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా మీకు మంచి చేసేదిగా ఉండబోతూ ఉంది. అదేవిధంగా ఈ రాశివారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార జీవితంలో ఊహించినటువంటి అభివృద్ధి మీకు కనిపిస్తూ ఉంది. వ్యాపారాలలో అమ్మకాల పెరుగుదల బాగా కనిపిస్తుంది. మీరు పెట్టిన పెట్టుబడికి అధికమైన లాభాలు పొందుతారు. గతంలో మీరు కష్టపడిన దక్కని ఫలితం ఈ సమయంలో మీరు అతి సులభంగా చేజిక్కించుకుంటారు. వ్యాపారపరంగా అంతకు ముందు ఉన్న అడ్డంకులు, ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి వ్యాపార భాగస్వాములు కూడా లభిస్తారు. అదేవిధంగా ఎవరైనా చేస్తున్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకోవాలనుకుంటూ ఉన్నారు, అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని అనుకుంటూ ఉన్నారు, ఆ దేవదేవతల అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీరు తలపెట్టిన ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి విజయంతో తలెత్తుకుని ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క వ్యాపార జీవితంలో అద్భుతమైన ప్రయోజనాలు, అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు జీవితంలో చూసుకున్నట్లయితే గతంలో మీరు ఎంత శ్రమ పడినా మీ యొక్క శ్రమను మీ ఆఫీస్లో ఎవ్వరూ గుర్తించలేరు. కానీ ఈ సమయంలో మీ శ్రమకు తగిన ప్రతిఫలం మీకు దక్కబోతోంది. అంటే ఆఫీసు పనులలో మీరు పడిన శ్రమకు మీ కార్యాలయంలో మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా చూడటం, అలాగే మీ పై అధికారులు కూడా మీ మీద ప్రత్యేక ప్రశంసలు కురిపించడం, ఈ విధంగా మీ జాతకంలో అద్భుతమైన ఫలితాలు అనేవి ఈ సమయంలో ఎంతగానో కనబడుతున్నాయి. అలాగే గతంలో రావలసిన ప్రమోషన్లు ఈ సమయంలో వస్తాయి. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్న వారికి వారి యొక్క కల నెరవేరుతుంది. ఉన్నత చదువుల కోసం, మంచి ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్న వారి యొక్క జీవితంలో ఈ సమయం అద్భుతమైన ఫలితాలను కనబడుతోంది. విదేశాలకు వెళ్లేందుకు మీకు అంతకుముందు ఉన్న ఒప్పందాలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో వీరు విదేశాలకు వెళ్ళే పరిస్థితులు మీ జాతకంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశివారి జాతకం ప్రకారం వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తులు మీరు ఊహించిన దానికంటే కూడా లాభాలు వస్తాయి. అంటే ఆస్తులు దక్కడంతో పాటు వాటి యొక్క ధరలు కూడా పెరగటం మూలంగా ఈ రాశివారు ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. మీకు మహారాజయోగం అని చెప్పుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాలను అన్వేషించి ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు గడించే పరిస్థితులు మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రాశివారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే రాజకీయ రంగం పైన ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేజిక్కుతుంది. ఇక ఈ రాశి వారికి వివాహం కోసం ఎదురు చూసే వారి కల నెరవేరుతుంది. అంటే వివాహం కోసం మీరు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ సమయంలో మీరు ఊహించని విధంగా మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అలాంటి లక్షణాలు ఉన్న జీవిత భాగస్వామి మీ యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారు. వారి యొక్క రాక మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అదృష్టం అనేది మీ జీవితంలోకి అడుగుపెట్టినట్లుగా భావించాలి. అది స్త్రీలు కానివ్వండి, పురుషులే కానివ్వండి, వివాహ అనంతరం మీ యొక్క జీవితం సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కారమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే బంధువులతో, స్నేహితులతో ఉండే విభేదాలు కూడా తొలగిపోతాయి. ఈ రాశి వాళ్లకు ఆర్థిక పరంగా ఎన్నో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ జీవితంలో ఆర్థిక పెరుగుదల, వ్యాపారంలో ఎదుగుదల, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో అధిక లాభాలు, ఏ పని తలపెట్టినా దాంట్లో సక్సెస్ వెతుక్కుంటూ వస్తుంది. ఈ రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వ్యాపారాలు అధికంగా కలిసి వస్తాయి. అలాగే సినిమా రంగంలో అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి అతి త్వరలో అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి. నటనకు సంబంధించి, సాహిత్యం, దర్శకత్వం సంబంధించి ఇటువంటి రంగాలలో అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి అద్భుతమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశిలో గృహిణులు ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటూ ఉన్నారు వారికి ఇది సరైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయి. అయితే ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా దాన ధర్మాల వలన మనం ఎన్నో దేవదేవతలకు పూజ చేసిన ప్రతిఫలం దక్కుతుంది. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, వికలాంగులకు, వృద్ధులకు మీరు చేసే సేవ మీకు ఎన్నో రెట్ల పుణ్యఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రాశి వారికి ఎంతో మేలు కలగజేస్తుంది. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణం కూడా వీరికి మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా ఈ రాశి వారి జీవితం నడుస్తుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహమే లేదు.
చూశారు కదండి, 1000 కోట్ల దేవదేవతలు దిగివచ్చి ఈ రాశి వారికి మహారాజయోగాన్ని ఏ విధంగా ప్రసాదించబోతూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.